డీజే సినిమా వసూళ్లు ఎన్ని సాధిస్తుందో తెలీదు కానీ వివాదాలు మాత్రం వీడటం లేదు. ఓ పక్కా 100 కోట్లు దాటి కలెక్షన్స్ వచ్చాయని నిర్మాత అధికారికంగా ప్రకటించడంతో నాన్ బాహుబలి చిత్రాల్లో రికార్డు సాధించిన ఖైదీ నెంబర్ 150 కలెక్షన్స్ పై ప్రభావం చూపుతోంది. అసలు మెగాస్టార్ సినిమాకే రానన్ని కలెక్షన్స్ డీజేకు వచ్చాయా అని ఫ్యాన్స్ ప్రశ్నిస్తున్నారు. మరోవైపు ఇటీవల bookmyshow.com లో మెగాస్టార్ అంటూ allu arjun కు బిరుదునిచ్చి టికెట్ సేల్ చేయడంతో మెగా అభిమానులు ఆగ్రహంతో ఉన్నారు. నిజానికి డీజే సినిమా రిలీజ్ తర్వాత మిక్స్ టాక్ వచ్చింది. రివ్యూలో సినిమాలో మిక్స్ అయిన అంశాలపై రివ్యూ రైటర్స్ ఎక్కువ ఫోకస్ పెట్టి రాయడంతో కాస్త నెగటివ్ పబ్లిసిటీ పడింది. అయితే నిర్మాత, దర్శకుడు, హీరో వరుస పెట్టి రివ్యూ రైటర్స్ పై కౌంటర్స్ వేయడంతో కన్ఫ్యూజన్ లో ఏం చేయాలో అర్థం కాక జనం సినిమా చూస్తున్నారు. ఇదంతా బానే ఉంది కానీ మెగాస్టార్ రీ ఎంట్రీ మూవీ సాధించిన హైయెస్ట్ నాన్ బాహుబలి కలెక్షన్స్ ను డీజే క్రాస్ చేసిందా అన్న రేంజ్ లో ప్రచారం చేస్తుండటంతో మెగా ఫ్యాన్స్ కు కోపం వచ్చింది. దాంతో రాష్ట్ర చిరంజీవి యువత ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున dil raju కార్యాలయానికి చేరుకున్న చిరు ఫ్యాన్స్ కార్యాలయంపై దాడికి యత్నించారు. పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. దీంతో స్పందించిన నిర్మాత dil raju సాయంత్రం జరిగే ఫిదా వేడుకలో డీజే కలెక్షన్స్ పై క్లారిటీ ఇస్తానని హామీ ఇవ్వడంతో గొడవ సద్దుమణిగింది.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.